Hi friends, welcome to NR creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా పులావ్ అండి. చాలా క్విక్గా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ. స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కడిగి పెట్టుకున్న పుదీనా, ఒక పిడికెడు పుదీనా ఆకులు, ఒక 4 పచ్చిమిర్చి, ఒక స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి వేడైన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి, ఇంకొక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే బిర్యానీ ఆకులు, సాజీరా, లవంగాలు, చెక్క, ఇలాచి ఇవన్నీ కూడా వేసి వేయించుకోండి. అందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకోండి. వన్స్ అవి వేగడం పూర్తయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని అందులో యాడ్ చేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకోండి. కలుపుతూ ఉడికించుకోండి. వన్స్ అది కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా నుంచి నేను కొంచెం చాప్ చేసి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ప్యూరీ అయినా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా అందులోనే యాడ్ చేసి బాగా ఉడికించుకోండి. కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోండి. ఇట్లా వన్స్ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ మెజర్మెంట్తోని నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను. దానికి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోండి. అందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. చూసి వేసుకోండి, మనం పేస్ట్లో కూడా యాడ్ చేసాం కదా. అందులోనే ఒక మీడియం సైజ్ లెమన్ నుంచి తీసిన రసం కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఇందులో. వన్స్ ఇది ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని అందులో యాడ్ చేసుకోండి కొద్ది కొద్దిగా. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మీ పిల్లలకి వీక్లీ షెడ్యూల్లో యాడ్ చేయండి ఏదైనా ఒక రోజు. వన్స్ ఒక్కసారి దాన్ని ట్రై చేశారంటే దానికి ఫిదా అయిపోతారు మీ పిల్లలు. ఇది వన్స్ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి మొత్తం అన్నం అంతా అయ్యేంత వరకు కూడా. చూడండి, రెడీ అయిపోయింది మన పుదీనా పులావ్. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్లో మనం పెరుగు రైతా చేసుకుంటే కనుక సూపర్ యమ్మీగా ఉంటుంది. వన్స్ ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎట్లా ఉంటుంది అనేది. మీ పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please do subscribe my channel.